బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. తుని మండలం టీ తిమ్మాపురం గ్రామంలో ప్రభుత్వ సబ్సిడీతో రైతులకు అందజేసిన డ్రోన్లను ఎమ్మెల్యే దివ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయ సాగులో రైతులు ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. యాంత్రీకరణను అనుకరిస్తే పెట్టుబడులు తగ్గడంతో పాటు అధిక దిగుబడులు సాధించుకోవచ్చని ఆమె రైతులకు వివరించారు. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించేందుకు కూటమి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్, మండల టీడీపీ అధ్యక్షులు చింతమనేని అబ్బాయి, తుని ఎంపీపీ డాక్టర్ బప్పన రాము, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అన్నా, నువ్వు వదిలేనా? అన్నా, ఇంకా వెనక్కి రాని.